భారతీయ విద్యా చరిత్ర చూసుకున్నట్లయితే విద్య అనే పదం విద్ అనే సంస్కృత పదం నుంచి ఆవిర్భవించింది. విద్ అనగా తెలుసుకోవడం. విద్యను ఆంగ్లంలో ఎడ్యుకేషన్ అంటారు. ఈ ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదం ఎడ్యుసరి లేదా ఎడ్యుకేర్ అనే లాటిన్ పదాల నుండి ఆవిర్భవించడం జరిగింది. ఈ ఎడ్యుకేషన్ అనే పదంలో ఈ అనగా అవుట్ ఆఫ్, డ్యూకో అనగా వృద్ధిలోకి తేవడం లేదా వృద్ధిలోకి తీసుకొని రావటం అని అర్థంగా చెప్పవచ్చు. దారి చూపటం అనేది కూడా ఈ ఎడ్యుకేషన్ అనే పదానికి ఒక అర్థంగా చెప్పవచ్చు. అంధకారం నుండి బయటకు దారి చూపేటటువంటి సాధనంగా విద్యను మనం చెప్పవచ్చు. విద్యకు సమానంగా శిక్ష అనే పదాన్ని వాడతారు. ఈ శిక్ష అనే పదం సంస్కృత మూల పదం అయినటువంటి శాస్ అనే పదం నుండి వచ్చింది. అయితే ఈ శాస్ అంటే అర్థం క్రమశిక్షణలో పెట్టటం. ఈ రకంగా క్రమశిక్షణలో పెట్టడం అనే పదాన్ని సంస్కృతంలో శాస్ అంటారు. విస్తృత అర్థం లోపల జీవితం, టోటల్గా జీవితమే ఒక విద్యగా మనం చెప్పవచ్చు. పరిమిత అర్థం లోపల విద్యను నిర్వచించాలన్నప్పుడు ఈ పరిమిత అర్థంలో విద్య అంటే 3R ప్రాసెస్గా చెప్తాం. ఈ 3R ప్రాసెస్లో మొదటి are reading గురించి చెప్తుంది, రెండవ are arithmetic అంటే మ్యాథమెటికల్ సామర్థ్యం గురించి, మూడవ ఆర్ రైటింగ్ గురించి చెప్తుంది. Edward Thing, John Stuart Mill ప్రకారం మనం విద్య యొక్క నిర్వచనాన్ని చూసినట్లయితే విద్య అనేది వ్యక్తి యొక్క పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు కూడా జరిగేటటువంటి పరిణామాలన్నింటినీ కలిపి జీవితాంతం జరిగేటటువంటి ఈ పరిణామాలన్నింటినీ ప్రభావితం చేసేది విద్యగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే విద్యా ప్రక్రియ. ఈ విద్యా ప్రక్రియను ముఖ్యంగా మూడు ధృవాలుగా వర్గీకరించవచ్చు లేదా మూడు ధృవాలుగా మనం చెప్పుకోవచ్చు. సో ఆ మూడు ధృవాల్లో చూసుకుంటే మొదటి ధృవాన్ని ఏకధ్రువ ప్రక్రియ విద్యా విధానం అంటారు. ఏకధ్రువ విధాన ప్రక్రియ. రెండవది ద్విధ్రువ విద్యా విధాన ప్రక్రియ. మూడవది త్రిధ్రువ విద్యా విధాన ప్రక్రియ. ఇప్పుడు మనం కనుక క్లియర్గా చూసుకున్నట్లయితే ఏకధ్రువ ప్రక్రియలో ఉపాధ్యాయుడు మాత్రమే క్రియాశీలాత్మక పాత్ర పోషిస్తాడు. అంటే ఉపాధ్యాయుడు చెప్పేది మాత్రమే విద్యార్థి వినాలి, ఆ రకంగా ఉంటుంది. ఇక్కడ ద్విధ్రువ ప్రక్రియలో చూసినట్లయితే ఉపాధ్యాయుడు, విద్యార్థి ఇద్దరూ కూడా ఉంటారు. వీరు పరస్పరం సందేహాలు నివృత్తి చేసుకుంటూ విద్యా ప్రక్రియలో పురోగమించడం జరుగుతుంది. త్రిధ్రువ ప్రక్రియలో చూసినట్లయితే ఈ త్రిధ్రువ ప్రక్రియ లోపల ఉపాధ్యాయుడు, తర్వాత విద్యార్థి, తర్వాత సమాజం, ఈ మూడు కూడా ఈ త్రిధ్రువ ప్రక్రియలో ఉంటాయి. ఒకసారి మనం దీన్ని డయాగ్రామాటిక్ రిప్రజెంటేషన్గా చూసినట్లయితే మనకి ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్, తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషణ చేయనది విద్య అని సోక్రటీస్ అభిప్రాయం. సంతోషాన్ని బాధను సమానంగా పొందగల సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య అని చెప్పినటువంటి తత్వవేత్త ప్లేటో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే దృఢమైన శరీరంలో దృఢమైన మనస్సును రూపొందించేదే విద్య అని చెప్పినటువంటి తత్వవేత్త అరిస్టాటిల్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనుషులను సార్థకులుగా తయారు చేసేది విద్య అని చెప్పిన తత్వవేత్త కోమెనియస్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సహజమైన సుశీలమైన ప్రగతిశీల వికాసం కలిగించేదే విద్య అని చెప్పినటువంటి తత్వవేత్త పెస్టాలజీ. జీవిలో ఆవరించి ఉన్నటువంటి దాన్ని వివరించేటటువంటి, వివర్తనం చెందించేటటువంటి దృగ్విషయాన్ని విద్య అని చెప్తారు. సింపుల్గా చెప్పాలంటే జీవిలో ఆవరించిన దాన్ని వివర్తనం చేసేదే విద్య అని చెప్పింది ఫ్రోబెల్ అనే తత్వవేత్త. శిశువు తన ఉత్తమ సామర్థ్యాల ద్వారా తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించేలా జీవితానికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసాన్ని అందించేదే విద్య అని చెప్పినటువంటి తత్వవేత్త చాలా ఇంపార్టెంట్ అండి. అతని పేరు టిపి సన్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే తన పరిసరాలను నియంత్రించగలిగే, తన అవకాశాలు అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తి సకల శక్తి సామర్థ్యాలను వికాసం చెందించేది విద్య అని చెప్పినటువంటి తత్వవేత్త జాన్ డ్యూయి. చాలా ఇంపార్టెంట్ డెఫినేషన్ అండి ఇది. నెక్స్ట్ చూసుకుంటే మనస్సును నియంత్రించడమే విద్య అని ఎమర్సన్ అనే తత్వవేత్త చెప్పాడు. నెక్స్ట్ చూసుకుంటే వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించేది సరైన విద్య అని చెప్పిన తత్వవేత్త డికార్టెస్ లేదా డిక్టార్ అని చెప్తాము దీన్ని. డిక్టార్ లేదా డిక్టార్. సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే విద్య అని స్పెన్సర్ మహాశయుడు చెప్పాడు.